భక్త మహాశయారా, నేను మీ బొజ్జగణపతిని. గణపతి నవరాత్రులు కదా అని నేను భూలోకానికి బయలుదేరుతుంటే మా మూషికరాజు నా కాళ్లకు అడ్డుపడ్డాడు. కళ్ళ నీళ్ల పర్యంతం అయ్యాడు. ఏమిటి నాయనా సంగతి అని అడిగితే, ప్రతి ఏడు గణపతి నవరాత్రుల్లో మా మూషికరాజు విన్నవి, కన్నవి, అనుభవించినవి ఆ కష్టాలన్నీ ఏకరువు పెట్టాడు. తెలుగునాట భక్తిరసం కుప్పలు తెప్పలుగా పారుతోంది జాగ్రత్త అని హెచ్చరించాడు. ఎందుకైనా మంచిది, మీరు బయలుదేరే ముందు మీ భక్త మహాశయులకి ఓ బహిరంగ లేఖ వ్రాయండి అని ఓ ఉచిత సలహా కూడా ఇచ్చాడు. ఆలోచిస్తే నాక్కూడా గత అనుభవాలన్నీ పచ్చి నిజాలుగా నాకు ప్రత్యక్షమయ్యాయి. అందుకే మీకీ బహిరంగ లేఖ రాయడం మొదలుపెట్టాను. అప్పుడెప్పుడో వ్యాసుడు చెబుతుంటే మహాభారతం రాయడమే, మళ్లీ రాయాల్సిన అవసరం పడలేదు నాకు. ఇప్పుడు తప్పలేదింకా. కొంచెం నెమ్మదిగా రాసి పూర్తి కాగానే పంపిస్తానే.